హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ చౌటుప్పలపాలెం దగ్గర ఉన్న రామిరెడ్డి ప్లాట్ల దగ్గర ఉన్న కొండ దగ్గరికి మనం వజ్రాల వేట కోసం వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ మొత్తం ఏ టు జెడ్ అయితే అడుగడుగున కాదు, అంగుళం అంగుళానికి ఇక్కడ క్రిస్టల్సే కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక రకమైన కింబర్ లైటే. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇలాంటి కింబర్ లైట్ ఉన్న చోట బంగారం నిక్షేపాలు ఉంటాయని మనకి దీంట్లో గూగుల్లో చూశాను ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసి భోదనం పునరావాస కేంద్రం పక్కన ఉన్న కొండ దగ్గర. ఇది మిషన్ మీద చెక్ చేద్దాం. ఇది
నిన్న చాలా జనం వచ్చారు.
నేను వచ్చారు బాగానే.
ఏమైనా దొరికితే ఇట్లా రండి, తీసుకొని వచ్చి చూపిస్తా.
ఎంత రాయికి
రాయిగా ఊరికనే ఆ డబ్బులు తీసుకుంటే ఎప్పుడో బాగుపడతాను నేను వీడియో తీసుకోవటానికి.
మామూలు ఊరికేనేలే.
మాకు డబ్బులు కోలు అందుకే.
నాకు వద్దులే అన్న,
ఏ ఊరు మీది?
మాది గుంటూరు.
ఇది చూడు ఒకసారి, నీకు నచ్చిన రాయి
ఏ చూపి.
ఏ నచ్చితే అది పోయి.
ఆల్రెడీ మేకల వాళ్ళు చెప్పారు ఇక్కడ ముగ్గురు నలుగురు దొరికినాయని.
నిన్న కూడా ఒక ఆయన దొరికింది, దొరికేది నిన్న బెల్లం రాయి వడిచే వాళ్ళకి,
దొరికి ఎవరికి?
వడిచే అంట వాళ్ళది.
ఒరిస్సానా దొరికిందా?
రాజమండ్రి కాదు నిమ్మండి.
అన్న
రాజమండ్రి. అదే ఒరిస్సా వాళ్ళకి ఇది ఎలా తెలిసిందా అనుకుంటున్నా.
పది మంది వచ్చారు.
పది మంది వచ్చారు వాళ్ళు వచ్చి మగవాళ్ళు.
చూపాను నీ బాబాయ్.
పలుకులు మూడికి మెరుస్తున్నాయి.
మామూలు మరి ఇక్కడ మొత్తం క్రిస్టల్సేనా అంట. కొండ చూస్తేనే అలాగే ఉంది ఇది. తిప్పు దాన్ని, కదిలి చేతులతో ఇలా ఇలా కడిగేసి అది అది
మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నానికి పోయినప్పుడు శుభ్రం కడుగుతాం.
కడుగుతుంది శుభ్రంగా.
అదేలే.
అప్పుడు
ఇంకా మంచి రాళ్ళు ఉన్నాయి మా ఇంట్లో.
ఎవరన్నా పిల్లుట్లా?
దీంట్లో నువ్వు తీసుకుంటా
నీకెత్తలే నాకు నీ అమ్మ కొత్త
ఇంట్లో ఇటుమైన మంచి రాళ్ళు ఉన్నాయి.
ఏ ఊరి?
కోలూరు ఉన్నాయి, టెపాపురం తిప్పరాపురం ఉన్నాయి,
కోలూరి ఉన్నాయి,
త్రిపురాపురం ఏమి ఉండవులే, కోళ్ళూరి అంటే ఉంటాయి కానీ.
కోలూరి కూడా ఉన్నాయి. అక్కడ పెట్టిన
కోలూరి ఉంది, పుట్లగూడనే ఉంది.
త్రిపురాపురం కష్టమే, అవన్నీ ఊరకని మాటలు అవి.
మరి బాగా సెల్లులో చూపించారుగా దొరుకుతున్నాయని.
అందుకోసం జనాలు ఎక్కువ పోలీసులు ఉంటున్నారు ఆడ.
నీ అక్క దగదగలాడుతుంది మెరుపులు కూడా.
ఆడేమి ఉండవు. ఎత్తి చూడు ఎలాగుందో.
ఆడికి పోయిద్దిలే అది.
కింద దిగిపోద్ది పోతే.
ఇది బాగుంది, ఇది క్రిస్టలేలే.
కడిగినట్లే
ఇంకే
కాదు, మట్టి ఉందిగా కడగ ఆయన కడిగిన సబ్బు
నిన్న ఎంతమంది దొరికింది? దొరికింది అసలు నిజంగా?
దొరికిందా?
ఇంటికి పోయి చెక్ చేసుకుంటే కానీ తెలియదయ్యా.
నీ బాబాయ్
అన్నీ అయ్యే
ఇంకా అసలు అది
తుడు, దాంతో మిషన్తో చెక్ చేస్తా.
ఓకే.
దాన్న తీసుకురా అన్న,
ఆడకాడ మంచి మంచి ఆడకాడ మంచి మంచి అండి.
ఉంటే తీసుకురా, ఉంటే ఉంది, ఉంటే నేనే అమ్మి పెడతా నీకు. ఎక్కడికి వస్తారు మన వాళ్ళు కొనేవాళ్ళు కూడా.
చాలా మంచి పోకుండా కొద్దిగా అందంగా ఉంది, మంచిగా ఆడతారు.
పైకి వెళ్ళారానా? లేదు. కడుగు. ఈ క్రిస్టల్ ఎక్కువ బాబాయ్ కొండలో. ఇది కూడా నీళ్ళు అయిపోయినట్టు. నించోబెట్టు పై పైన. క్రిస్టలే.
ఏది?
కడుగన్న బాగా, చేత్తోనే కడుగు. అలా కడుగు చాలు. షేప్ ఉంది కానీ క్రిస్టలే అది. ఒక్కోసారి ఎందుకంటే డౌట్ వచ్చినా కూడా కొన్ని ఒక్కోసారి ముందుకు పొడుగ్గా వచ్చేసి క్రిస్టల్ లాగా ఉంటాయి. ఏదో భయ్ కైసాయికి వా, ఇది మిషన్ మీద చెక్ చేద్దామన్నా. ఇది కొద్దిగా చూడు గుడ్డతో, ఏ పక్కన పోయి జర అదొక్కటి తుడిలే పెట్టి అవి అది పెట్టు
మీ ఫోన్ నెంబర్ ఇస్తే రాళ్ళు మొత్తం పెడతానండి ఇంటికాడ ఉంది.
ఇస్తావు. ఇది టెస్ట్ చేద్దామన్నా, అవి కాదులే కానీ ఇది బాగుంది. ఇది మెరుపు ఉంది అంతే, క్రిస్టలే. ఏడెనిమిది పాయింట్లు వచ్చింది ఇది. అబ్బో బాబా, ఏ ఊరు మీది? ఏ రౌండ్ కాలేదు టింబర్ उधर काट, ऐसा काट लेते उधर जा। तो
నా మనసును తాకే స్వరమా, నా కనులలో నిలిచే నిజమా, చేజారే నాలో సగమా నిన్ను వెతికానే, నా మనసును తాకే.
రే చెప్పు. హలో హలో, ఎక్కడున్నావు? హలో, ఎక్కడున్నారు చెప్పురా, వస్తాను నేను కూడా. బయలుదేరుతాడు అందుకని ఇక్కడ పిడుగురాళ్ళలో ఉన్నా.
खतरा भी काटे
వీటిలో కూడా సరుకులు ఉంటాయంటగా, వీటిలో కూడా ఉంటాయంటగా పలుకులు.
इस तरफ डालो, ये दिखते ఇటు పెట్టు చెప్తా, కింద పడకుండా. మళ్ళీ కింద పడింది అనుకో పోగొట్టా ఉంటావు ఎంత కష్టపడి.
మొన్న ఇట్టా తోటలోనే పాయింట్ పన్నెండు పాయింట్లు చూపెట్టింది, తెసపోయారు కొన్ని.
ఏడ ఈడు దొరికిందేనా?
ఇక్కడ కాదు, ఆడ ఇట్నే ఉంది పన్నెండు పాయింట్లు.
ఆడ ఆడ ఇదిగో ఎన్ని పాయింట్లు వచ్చినాయి చూడు.
ఏరే వాళ్ళు
చేయి పెట్టు, ఇద్దరు దిక్కులా పోయి అటు చేయి పెట్టు.
నాలుగు
ఎనిమిది,
ఎనిమిదా నాకు తెలియదులే.
ఏడు పాయింట్లు వచ్చింది. ఎనిమిది కనిపిస్తుందా?
ఇక్కడికి
ఆడికి ఎనిమిది పాయింట్లు వచ్చింది. ఉస్మిత్ స్థాయి పది రావాలా.
ఎన్ని ఎన్ని పాయింట్లు రావాలి?
పది రావాలంట, ఎనిమిది వచ్చేది.
ఇదిగో
दस आए तो लेते हैं।
దస్సు.
ఏం చేయాలి? కొద్దిగా నీళ్ళు కొట్టరా.
తీసుకో, కొట్టుకో.
कितने पॉइंट रहे भाई?
ये చార్ రకన క్రిస్టలానా నైతో అసలు తీస్తాను. ఏడు పాయింట్లు ఇది. ఈ నాలుగు పాయింట్లు పెట్టి చూసిన తర్వాత మళ్ళీ మొత్తం వచ్చిందనుకో, ఒకటి పెట్టి జీరో పెట్టి చూడాలి, డౌట్ వస్తే అది అప్పుడు ఓకే నైట్. ఇది ఏడు పాయింట్లు. ఇది ఇది కాదు, ఇది ఏడు ఏడు.
ఏడు
నేను ఏడికి పైకి పోవట్లేదు.
ఏడు ఆరు
वो सब के भाई।
ఏడు
अच्छा, అనుమానం కాడుకో.
ఏడు.
అన్నీ ఏడే వస్తుంది.
ఇవన్నీ ఏడే క్రిస్టల్సేగా.
అనుమానం వచ్చినాయి కొద్దిగా పైన అయితే.
ఆరు ఏడు. ఇవన్నీ మామూలేనా? ఇవి ఐదు
ఐదు ఆరు ఎందుకులే నీ మంచి
ఉమ్.
నీకు అనుమానం వచ్చింది తీసి.
మంచిగా చూడు.
ఆరు. ఇవన్నీ మామూలేనా?
ఇదే
అది కూడా మామూలే, క్రిస్టల్ అయ్యి మొత్తం. ఏది బాబాయ్ నీకు?
నీకు పిస్టలేనా?
చూద్దాం. ఏడు పాయింట్లు క్రిస్టలే ఇది కూడా.
పది ఉండాలా?
చూడు బాగా క్రిస్టలే, కాకపోతే బాగా మెరుపు ఉంది.
నల్లట్లు కూడా ఉంటాయంటగా.
ఏడు ఇట్లా ఏడు అలా సౌండ్ రావాల. ఏడు తడి తగిలిందిలే,
అదే
తడి ఉండకూడదు అందుకోసం.
అందుకని శుభ్రం
సార్ వచ్చేటప్పుడు పట్టా ఒకటి తీసుకొని వస్తా మంచిది, మర్చిపోతున్నా. ఏడు పాయింట్లు బాబాయ్. ఆరు. కాదు బాబాయ్.
నీకు నచ్చినాయి ఆయన. సార్ మీ నెంబర్ ఇస్తారా పోయేటప్పుడు? ఇంట్లో రాళ్ళు పెడతాం, చాలా ఉన్నాయి. వీటికంటే నెంబర్ వన్ వన్ వాళ్ళేనా ఇప్పుడు చేసిన వాళ్ళు.
బిగ్గలగే కాకి.
హలో అబ్బాయి, చూసేవాళ్ళు వచ్చారు మరి గబానత ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, ఆడికి రారు.
మీలేం తెలుసు, మా చూస్తాను.
చూస్తాను, మా చూస్తారు. మీ మెక్కాయనను మిన్నాయన గబక్కనే ఇక్కడికి రమ్మను.
తొందర రామా.
सात जब से पानी लग गया जड उठा के और ये आना क्या
ఉమ్.
ఎంత వచ్చింది?
ఏడు ఏడే. ఇందాక తడి తగిలి సౌండ్ వచ్చింది.
తడి సౌండ్ వద్దా?
ఇదిగో
తడా
ఇది ఇట్లా ఇదిరే బాబా, ఇది కొద్దిగా ఉంచుకో. ఇది ఒకవైపే వస్తుంది కానీ సౌండ్ రెండో వైపు రావట్లే.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది ఇప్పుడు?
ఒకవైపు తొమ్మిది ఎనిమిది వచ్చింది, ఒకవైపు తొమ్మిది వచ్చింది.
తొమ్మిది.
నువ్వు భయ్యా.
ఉమ్.
తొమ్మిది అయితే పని కాదే, పెద్ద ఆట అది.
ఇదిగో ఆరే.
ఆరు తడి ఉంటాను నడిచింది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మంచి మంచి ప్లేస్లు ఉంటే కనుక నాకు సజెషన్ చేయండి. తప్పకుండా నేను మీ కామెంట్స్కి అయితే రిప్లై అయితే ఇస్తాను. నా వీడియోలన్నీ మీకు రావాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా నొక్కండి friends. Okay, thank you so very much.